మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ ఈ ఉదయము శుభాలు తెలియచేస్తూ ఉన్నాను. ప్రియులారా, అడ్వెంట్ ధ్యానములలో ఈ దినం కొరకు ఏర్పాటు చేయబడిన దైవలేఖన భాగము లూకా సువార్త మొదటి అధ్యాయము 34వ వచనము నుండి 35వ వచనం వరకు. అందుకు మరియా, నేను పురుషుని ఎరుగని దానినే, ఇది ఎలాగు జరుగునని దూతతో అనగా, దూత, పరిశుద్ధాత్మ నీ మీదకి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును గనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడనబడును. సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొను గనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధాత్ముడై దేవుని కుమారుడనబడును. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీకు వందనాలు. ఈ దినము ధ్యానము నీ బిడ్డల జీవితాలకు ఆశీర్వాదకరంగా ఉండడానికి ఈ ఉదయకాలము నీ బిడ్డలను బహుగా దీవించి ఆశీర్వదించమని యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. డిసెంబర్ 6వ తారీఖు దేవుని యొక్క వాక్య ధ్యానము మనం గమనించినట్లయితే, ప్రభు ఇచ్చిన వాగ్దానం, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును. సర్వోన్నతుని శక్తి, ఆ పరిశుద్ధాత్మ నీ మీదకి వచ్చినప్పుడు ఆ శక్తి నిన్ను కమ్ముకొనును. నిజమే, పరిశుద్ధాత్మ శక్తి కమ్ముకొనుట అనే అంశము మనం ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు, పరిశుద్ధాత్ముడు మనలను ఎప్పుడు కమ్ముకుంటాడు? పరిశుద్ధాత్మ అంటే ఏంటి? పరిశుద్ధాత్మ శక్తితో మనం ఎలాగున మన జీవితాలను మరల్చుకోగలము? పరిశుద్ధాత్ముడు చేసే కార్యాలేంటి? చాలాసార్లు పరిశుద్ధాత్మను గురించినటువంటి అవగాహన చాలా మందికి సరిగా మనం చూడలేం. దేవుని యొక్క వాక్యంలో పరిశుద్ధాత్మ అనేది ఆది నుండి మనం గమనించగలుగుతాం. దావీదు అంటాడు, పరిశుద్ధాత్మను నాలో నుండి తీసివేయకు, ఆత్మ అగాధ జలముల మీద అల్లాడుతూ ఉంది అని ఆది కాండంలోనే మనం గమనిస్తాం. ఇలాంటి ఆత్మదేవుడు మనతో ఉన్నాడు, మనలో ఉన్నాడు. మనకి తన యొక్క శక్తిని ఇవ్వటానికే ఈ లోకానికి వచ్చాడని యేసు స్వామి తన యొక్క ప్రవచనాల రూపంలో కానీ తన పరిచర్య కాలములో చాలా స్పష్టంగా ఆయన చెప్పారు. నేను వెళ్ళి మీకు పరిశుద్ధాత్మను, ఆదరణకర్తను పంపించెదను. ఆయన మిమ్మల్ని సర్వసత్యంలోనికి నడిపిస్తాడు. ఈరోజు మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే, పరిశుద్ధాత్మను గురించినటువంటి అవగాహన లోపము చాలా మందిలో మనకి కనబడుతూ ఉంది. అపొస్తలుల కార్యాల గ్రంథము 2వ అధ్యాయము మీరు గమనించినట్లయితే 37వ వచనం నుండి మీరు చదివినప్పుడు, పేతురు కడమ అపోస్తులు దేవుని వాక్యాన్ని ప్రకటించినప్పుడు వారు ఈ మాట విని హృదయములో నొచ్చుకొని మేమేమి చేతుమని పేతురును కడమ అపోస్తులను అడగగా పేతురు అంటున్నాడు, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తమును ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిసం పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అను వరమును పొందుదురు. పరిశుద్ధాత్మ అనేది ఒక వరం. అది సంఘానికో ఒక మనిషికో సంబంధించినది కాదు అనే విషయాన్ని మొదట గమనించాలి. అది ఒక వరము. ఈ వరాన్ని దేవుని యొక్క సన్నిధిలో ఎవరైతే బాప్తీసం పొందుతారో, ఎవరైతే యేసుక్రీస్తు నా దేవుడు అని ఈ లోకాన్ని వదిలిపెట్టి ఆయన వైపు వెళ్తారో అట్టి వారికి ప్రభు ఇచ్చే ఒక అద్భుతమైనటువంటి వరము. ఇక్కడ మీరు ఆలోచన చేస్తే లూకా సువార్త మొదటి అధ్యాయమందు ప్రభువు మరియతో చెబుతున్నటువంటి మాట, పరిశుద్ధాత్మను మిమ్మల్ని కమ్ముకుంటాడు, ఆయన సర్వోన్నతుని యొక్క శక్తి అప్పుడు నీ మీదకి వస్తుంది. పరిశుద్ధాత్మ మన మీదకి వచ్చినప్పుడు, పరిశుద్ధాత్మను మనం పొందుకున్నప్పుడు ఆ సర్వోన్నతుని యొక్క శక్తిని మనం ఖచ్చితంగా అనుభవించగలుగుతాం ప్రియులారా. ఈరోజు నువ్వు అనుకోవచ్చు నీ జీవితంలో శక్తి లేనటువంటి పరిస్థితిలో ఉన్నావని, నాకు ఏమాత్రం కూడా ఈ యొక్క పరిస్థితిని అధిగమించడానికి శక్తి చాలట్లేదు అని నువ్వు అనుకుంటున్నావేమో. ఇదిగో ఏ విధంగా నేను ఈ శక్తిని పుంజుకోవాలి అని ఆలోచిస్తున్నావేమో. శక్తిని పొందుకోవడానికి నీవు ఈ లోకాన్ని జయించేటువంటి శక్తి పరిశుద్ధాత్మ ద్వారా నీకు అనుగ్రహింపబడుతుంది. ఆ పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడడానికి ఎప్పుడు సిద్ధంగా ఉంటాడు. అయితే నువ్వు దాన్ని పొందుకోవడానికి సిద్ధంగా ఉన్నావా? పరిశుద్ధాత్మను మనం పొందుకున్నప్పుడు ఆత్మదేవుడు మనలను ఎంతో గొప్ప స్థితిలోనికి నడిపిస్తాడు. ఈరోజు ఈ ఉదయం దేవుడు మరియతో మాట్లాడినటువంటి మాట, కన్య అయినటువంటి మరియ, ఆమె గుణగుణాలను గురించి అక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. కన్య అయిన మరియ. ప్రియులారా, కన్యత్వం అనే దానిని అక్కడ రాయడానికి ప్రధాన ఉద్దేశం ఏంటంటే ఆమె యొక్క ఉన్నతమైన స్థితిని జ్ఞాపకం చేస్తూ ఉంది. ఈరోజు మరి మనము మన యొక్క స్థితి ఎలా ఉంది, మనం ఎలాంటి లక్షణములను కలిగి దేవుణ్ణి ఆరాధిస్తూ ఉన్నామో. ఆ రోజుల్లో కన్యక గర్భము ధరించి ఈ లోకానికి లోకరక్షకుడిస్తాడనే ప్రవచన నెరవేర్పు నా జీవితంలో జరగాలి, నా జీవితం జరగాలని ఆనాటి కన్యకలందరూ కూడా పవిత్రతను కాపాడుకుంటూ పవిత్రమైన జీవితాన్ని జీవిస్తూ యేసు స్వామి కొరకు ఎదురు చూశారు. అందులో ప్రభువు అయితే పరిశుద్ధాత్మ దేవుడు మరియను ఏర్పరచుకోవడం మనం చూస్తాం. అంటే ఈ రోజున మనమందరము పరిశుద్ధమైన జీవితాన్ని మనం జీవించినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మనలోనికి ప్రవేశిస్తాడు. పరిశుద్ధాత్మను మనం పొందుకోగలుగుతాం. ఆయన శక్తితో ముందుకు ప్రయాణం చేయగలుగుతాం. ఎప్పుడైతే పరిశుద్ధాత్మ మనతో ఉంటుందో మనం శక్తి నొందుతాము, మనం సాక్ష్యముగా ఉంటాము. పరిశుద్ధాత్మ వచ్చినప్పుడు శిష్యులు బలం పొందుకుని ధైర్యంగా వాక్యం చెప్పారు. పరిశుద్ధాత్మ వచ్చినప్పుడు పాపానికి దూరంగా జీవించారు. పరిశుద్ధాత్మ వచ్చినప్పుడు ఏ ఒక్కరు కూడా వారి ముందు నిలవలేకపోయారు. ఆత్మ మనకి అనుగ్రహింపబడినప్పుడు మనం బలం పొందుతాం. అలాంటి బలం పొందుకుని మనకున్న ప్రతి సమస్యను అధిగమించటానికి, లోకంలో పాపాన్ని జయించటానికి, దేవుని యొక్క సాక్షిగా మనం ఉండడానికి పరిశుద్ధాత్మ మనకి ఎంతగానో బలపరుస్తుంది, ఎంతగానో మనల్ని ముందుకు నడిపిస్తుంది. కనుక అటువంటి ఆత్మను పొందుకుని ఈ అడ్వెంట్ దినములలో దేవుని యొక్క శక్తిని ఇతరులకు చూపించే గొప్ప యోధులుగా ప్రభు మిమ్మల్ని ఉంచునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ఇదిగో ప్రభువా, నీ బిడ్డల కొరకు నేను ప్రార్థన చేస్తున్నాను. అడ్వెంట్ ధ్యానాలలో పరిశుద్ధాత్మ శక్తిని గురించి ఈ దినము ధ్యానం చేస్తాం నాయన. పరిశుద్ధాత్మను పొందుకోవడానికి నీ బిడ్డలకు గొప్ప అవకాశం మీరు దయచేయండి. పరిశుద్ధాత్మ అనేది ఒక వరముగా మీరు ఇస్తూ ఉన్నారు. ఆ వరాన్ని బిడ్డలు పొందుకుని ప్రభువా ముందుకు నడిపించబడ్డానికి నీ కృప దయచేయండి. ప్రతి బిడ్డను మీరు దీవించమని ప్రార్థిస్తున్నాను. ఈ దినము వారి ప్రయాణాలు, పనులు, తలపెట్టిన కార్యాలలో గొప్ప జయము బిడ్డలకు దయచేయండి. నేడు జన్మదినము, వివాహదినము, ఆయా విశేష దినములు జరుపుకుంటున్న బిడ్డలను బహుగా దీవించండి. తమ ప్రియులను కోల్పోయి ఆదరణ కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు ఆదరణ, నెమ్మది అనుగ్రహించండి. దినదీవెనతో నింపమని ప్రార్థిస్తున్నాను. ప్రభువా, అనారోగ్యంగా ఉన్న వారికి మంచి ఆరోగ్యాన్ని మీరు దయచేయమని ప్రార్థిస్తూ ఉన్నాను నాయన. ఇదిగో ప్రభువా, ప్రార్థించమని అడుగుతున్న ప్రతి బిడ్డ కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. బిడ్డలను మీరు దీవించండి, ఆశీర్వదించండి. ప్రభువా, నీ కృపలో బలపరిచి నీ రక్షణ ఆనందంతో నింపమని యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఆశీర్వాదాలు మీకు కలుగునుగాక. ఆమేన్. God bless you all.